మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. చిన్నతనంలో పిల్లలు ప్రకృతిలో కొన్నింటితో ఆహారంగా చేసుకుని తినేవాటిల్లో ఎన్నో పోషకాలు వారికి అంది అవి వారి ఆరోగ్యకరమైన ఎదుగుదలకు దోహదపడ్డాయి. అలాంటి వాటిల్లో వేపకాయల సీజన్లో ఈ కాయలు పండాక ఇదే సీజన్లో chinta chiguru బాగా దొరుకుతుంది. ఈ రెండింటితో gujju gujju bellam తయారు చేసుకొని పిల్లలు ఇష్టంగా తినేవారు. అంతరించిపోయిన ఈ ఆరోగ్యకరమైన ఆహారం గురించి ఈ రోజు తెలుసుకుందాం. ఇదే సీజన్లో కొన్ని ప్రాంతాల్లో పిల్లలు చింత చిగురును సేకరించుకొని సరిపడినంత తెచ్చుకుంటారు. నలుగురు లేదా ఐదుగురు జట్టుగా చింత చిగురును సేకరిస్తారు. తరువాత పండిన వేపకాయలను కూడా కోసుకొని తీసుకువస్తారు.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why.
ఈ రెండు సేకరించుకొని పిల్లలంతా కలిసి ఈ విధంగా gujju gujju బెల్లాన్ని తయారు చేస్తారు. ముందుగా చింత చిగురును బాగా దంచి మెత్తగా చేస్తారు.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away.
ఇలా మెత్తగా అయ్యే వరకు దంచుతారు. తరువాత దంచిన చింత చిగురులో పండిన వేపకాయల లోపల గింజలు వేస్తారు. ఈ గింజలకు తియ్యటి గుజ్జు ఉంటుంది.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
ఇలా దానికి సరిపడినన్ని వేపకాయ గింజలు వేసి మెత్తగా ముద్దలా కలుపుతారు. ఇలా కలపటం వల్ల నూరిన chinta chiguru ఆ గింజలకు బాగా అంటుకుంటుంది.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake.
ఆ తరువాత పిల్లలంతా ఒకరి చేతి పిడికిలపై ఒకరు ఆ మిశ్రమంపై పెట్టి Gujju gujju bellam, గుజారి బెల్లం, తీయగుంటే తింటాం, చప్పగుంటే పాయసమని పాడుతూ తిప్పుతారు. అలా తిప్పితే తీయగా అవుతుందని అలా తిప్పుతారు. తరువాత chinta chiguru అంటిన గింజలను నోట్లో పెట్టుకుని సపరించి కొంచెం సేపు నోట్లో ఉంచుకొని గుజ్జంతా లాగేసి విత్తనం ఊసేస్తారు. తరువాత ఈ రెండింటి మిశ్రమం మిగిలింది అందరూ తింటారు. దీని రుచి చాలా బాగుంటుంది. మీరు చిన్నతనంలో ఇలా తిని ఉంటే ఈ వీడియో చూడగానే మీ చిన్ననాటి మధుర జ్ఞాపకాలు మళ్ళీ ఖచ్చితంగా గుర్తుకు వస్తాయి. పూర్వం ఇలా పిల్లలు తినటం వల్ల ఇందులోని విలువైన పోషకాలు వారి ఎదుగుదలకు ఎంతో దోహదపడి ఉంటాయనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇందులో vitamin C, vitamin A, calcium, iron, sodium దండిగా ఉంటాయి. ఇలా తినటం వల్ల ప్రకృతి సహజసిద్ధంగా మన శరీరానికి ఈ పోషకాలు పైసా ఖర్చు లేకుండా అందుతాయి. ఇది కంటి చూపును పెంచుతుంది, ఎముకలకు బలాన్ని ఇస్తుంది, రక్తం పెరిగేలా చేస్తుంది. అంతేకాదు శరీరంలో కొలెస్ట్రాల్ తగ్గించటానికి ఎంతో దోహదపడుతుంది. పూర్వం పిల్లలు ఇలాంటి మంచి ఆహారం తిని వారికి తెలియకుండానే మంచి పోషకాలను వారు పొందారు.